Hi friends, welcome to our channel. నేను మీ చందన్ రవిటేజ్, motivational speaker and law of attraction coach.
ఎప్పుడైనా మీరు ఆలోచించారా, ఎందుకు కొందరు మాత్రమే వారు కోరుకున్న కలల జీవితాన్ని త్వరగా ఇంకా సంతోషంగా ఎలా పొందగలుగుతున్నారు అని? చాలామంది ఎంత కష్టపడినా అదే స్థితిలో ఎదుగుదల లేకుండా ఎందుకు ఉండిపోతున్నారు అని? ఈ ప్రశ్నకు సమాధానం శక్తి, ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ మరియు నంబర్స్లో దాగి ఉన్న రహస్యం. ప్రపంచ ప్రసిద్ధ శాస్త్రవేత్త నికోలా టెస్లా ఒక మాట అన్నాడు.
If you want to find the secrets of the universe, think in terms of energy, frequency, and vibration.
ఇంకా టెస్లా చెప్పిన మరో మాట.
If you only knew the magnificence of three, six, and nine, then you would have the key to the universe.
దీని అర్థం మూడు, ఆరు, తొమ్మిది అనే సంఖ్యల్లోనే విశ్వరహస్యాలు దాగి ఉన్నాయి. ఇవి కేవలం గణిత సంఖ్యలు కాదు. ఈ సంఖ్యలు మన కోరికలను, కలలను నిజం చేసే తాళం చెవులు. ఇవే నెంబర్స్తో లా ఆఫ్ అట్రాక్షన్లో అత్యంత శక్తివంతమైన పద్ధతి ఏర్పడింది. ఇప్పుడు మనం అసలు ఈ త్రీ సిక్స్ నైన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్లు దాగి ఉన్న టెస్లా రహస్యం ఏమిటో, ఈ three six nine manifestation technique ఎలా పనిచేస్తుందో, మన కలల జీవితాన్ని ఇరవై ఒక్క రోజుల్లో ఎలా నెరవేర్చుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోని ప్రతి ఒక్క పాయింట్ మీ జీవితాన్ని మార్చగలదు. అందుకే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు law of attraction, motivation, success secrets గురించి ఇంకా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము చిన్నప్పటి నుండి వన్, టూ, త్రీ అని అంకెలను నేర్చుకుంటూ పెరిగాం. కాని టెస్లా మాత్రం ఈ సంఖ్యలను వేరే కోణంలో చూశాడు. ఆయన ఈ త్రీ సిక్స్ నైన్ నెంబర్స్ గురించి ఏమన్నాడంటే, The numbers three, six and nine are divine numbers. They unlock the code of the universe. మూడు సంఖ్య అనేది మైండ్, మన ఆలోచనలు, మన కోరికలను సూచిస్తుంది. మన కోరికలు ముందుగా మన ఆలోచనల రూపంలో పుడతాయి. ఉదాహరణకు బాహుబలి సినిమాలోని మాహిష్మతి సామ్రాజ్యాన్ని రాజమౌళి గారు తన ఆలోచనల్లో ఇలా ఉండాలి అని ఊహించుకోకపోతే ఆ క్రియేషన్ రాదు. దీని అర్థం మీరు మొదటగా ఆలోచించకపోతే ఏ క్రియేషన్ జరగదు. అందుకే మూడు సంఖ్య థాట్ ఎనర్జీ.
ఆరు సంఖ్య అంటే బాడీని సూచిస్తుంది. మీ ఆలోచనల భావాలు, భావోద్వేగాల ద్వారా శరీరం అనుభవిస్తుంది. ఎగ్జాంపుల్, మీరు ఒక కార్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటే ఆ కారులో మీరు కూర్చుని నడుపుతున్నట్లు, ఆ కొత్త కారు నుండి వచ్చే స్మెల్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తున్నట్లు మీ ఫీలింగ్స్ని ఊహించి అనుభవించాలి. ఆ కారు అప్పటికే మీ సొంతమైనట్లు భావించాలి. ఆరు అనే సంఖ్య ఎమోషనల్ ఎనర్జీని సూచిస్తుంది. ఇక తొమ్మిది సంఖ్య సోల్, మన ఆత్మ, అంటే యూనివర్స్తో కనెక్ట్ అయ్యే స్థాయి. మీరు మూడు అనే సంఖ్య ద్వారా మీ ఆలోచనలు, ఆరు అనే సంఖ్య ద్వారా మీ భావాలను కలిపి విశ్వానికి విడుదల చేస్తే, తొమ్మిది అనే ఫ్రీక్వెన్సీ ద్వారా తిరిగి మీ కోరికను యూనివర్స్ మీకు అందిస్తుంది. ఇదే three six nine principle. T E C అంటే థాట్, ఎమోషన్, క్రియేషన్. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ప్రతి దానిలో ఈ ప్రిన్సిపల్ కనిపిస్తుంది. అది ఎలాగంటే, మూడు సంఖ్యను తీసుకుంటే త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మూడు శక్తి రూపాలు, త్రిదేవతలు సరస్వతి, లక్ష్మి, పార్వతి, త్రికాలం గతం, వర్తమానం, భవిష్యత్తు. ఆరు సంఖ్యకి దిశలు east, west, north, south, up, down. తొమ్మిది సంఖ్యకి గ్రహాలు, విశ్వంలోని నవగ్రహాలు. ఇవన్నీ మూడు, ఆరు, తొమ్మిది అనే సంఖ్యల ఆధారంగా తిరుగుతాయి. అంటే ఇది కేవలం గణిత రహస్యం కాదు, ఇదొక కాస్మిక్ కోడ్. అయితే త్రీ సిక్స్ నైన్ మేనిఫెస్టేషన్లో ప్రత్యేకత ఏమిటంటే, టెస్లా నమ్మినట్టు మూడు విశ్వానికి మీరు రిక్వెస్ట్ చేసే సంఖ్య, ఆరు ఆ రిక్వెస్ట్కి మీరు ఎనర్జీ ఇచ్చే సంఖ్య, తొమ్మిది ఆ ఎనర్జీని మీకు యూనివర్స్ డెలివర్ చేసే సంఖ్య. అందుకే త్రీ సిక్స్ నైన్ మెథడ్లో మీరు ఒక కోరికను స్పెసిఫిక్గా రాస్తారు. ఉదయం మూడుసార్లు, మధ్యాహ్నం ఆరుసార్లు, రాత్రి తొమ్మిది సార్లు. ఈ రిపిటిషన్ ద్వారానే ఆ కోరిక మీ సబ్కాన్షియస్ మైండ్లో స్ట్రాంగ్గా ప్రోగ్రామ్ అవుతుంది. తరువాత దానిని మీరు ఆకర్షించగలుగుతారు.
ఉదాహరణకు, మీరు ఒక కొత్త ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే, ఆ ఇల్లు ఎలా ఉండాలో, ఆ ఇంట్లో మీరు, మీ కుటుంబ సభ్యులు ఎంత సంతోషంగా ఉంటారో, ఆ ఇల్లు అప్పటికే మీ సొంతమైనట్లు ఊహించి, ఆ ఇల్లు మీ సొంతమైనందుకు విశ్వానికి లేదా మీ ఇష్టదైవానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉదయం మూడుసార్లు, మధ్యాహ్నం ఆరుసార్లు, రాత్రి పడుకునే ముందు తొమ్మిది సార్లు రాయాలి. ఇలా పదకొండు లేదా ఇరవై ఒక్క రోజులు విజువలైజేషన్ని జోడించి రాసి చూడండి. మీరు కోరుకున్న మీ కలల ఇల్లు మీ సొంతం అవుతుంది. ఇది ఎప్పుడూ ర్యాండమ్గా జరగదు. ఇది ఒక కాస్మిక్ లా.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ వెనక ఉన్న రహస్యం, దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలో, దాని ద్వారా మన సబ్కాన్షియస్ మైండ్ని ఎలా ట్రైన్ చేయాలో తెలుసుకున్నారు. ఇప్పుడు మీ వంతు. ఈ రోజు నుంచే ఒక కొత్త లైఫ్ని మొదలుపెట్టండి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కేవలం కొన్ని నిమిషాల సమయం కేటాయించి మీ కోరికలను త్రీ సిక్స్ నైన్ పద్ధతిలో రాసుకుంటూ ఆ ఎనర్జీని నిజంగా అనుభవించండి. గమనించండి, మీ కోరికను మీరు రాస్తున్నారనేది కాదు, అది ఇప్పటికే మీ జీవితంలోకి వచ్చిందని విశ్వసించండి. ఈ విశ్వాసమే లా ఆఫ్ అట్రాక్షన్లో అసలైన శక్తి. నికోలా టెస్లా చెప్పినట్టే, మీరు త్రీ సిక్స్ నైన్ యొక్క మహిమను నిజంగా అర్థం చేసుకుంటే విశ్వాన్ని మీ చేతుల్లో పెట్టుకున్నట్టే. కాబట్టి త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ని మీ డైలీ రొటీన్లో భాగం చేసుకోండి. ముందుగా చిన్న చిన్న కోరికలను మేనిఫెస్ట్ చేయండి. ఇలా చిన్న చిన్న కోరికలు నిజమవుతున్నప్పుడు మీలో నమ్మకం ఇంకా పెరుగుతుంది. ఆ నమ్మకం పెద్ద పెద్ద కలలను కూడా నిజం చేస్తుంది. మీరు కూడా ఈ త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ని ఫాలో అయ్యి మీకు జరిగిన అద్భుత అనుభవాలను కామెంట్లో షేర్ చేయండి. మీ కథలు ఇంకొకరికి ప్రేరణ అవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరిన్ని అద్భుతమైన మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ జీవితం మీరు ఊహించిన దానికంటే గొప్పదిగా ఉండాలని, ప్రతి కోరిక మీ ముందే నిజం కావాలని మనసారా కోరుకుంటున్నాను. మరి ఇంకో వీడియోలో కలుద్దాం friends. Until then, believe, attract and achieve.